లోని నాగపూర్ విలేజ్ లో నిన్న దుర్గమశోక్ గారు విజిట్ చేయడం జరిగింది. ఈ గంగరోడ్ విషయం గురించి మాట్లాడడం అనేది చాలా సిగ్గుచేటని నేను తెలియజేసుకుంటున్నా. ఈ గంగరోడ్ ప్రతిపాదన అనేది సార్కు ఆల్రెడీ పెట్టించినాము, ఎస్టిమేషన్ తయారు చేయడం జరిగింది. దీని గురించి మీకు తెలియకుండా మీరు అనుచిత వ్యాఖ్యలు చేయడము, అదేవిధంగా సారుని వంశీని కేవలము మంత్రి పదవుల గురించే ఆశించడము, ప్రజలను పట్టించుకుంటలేడని అంటున్నాడు. నాగపూర్ విలేజ్ లో 40 లక్షల వరకు ఇప్పటి వరకు వర్క్ తేవడం జరిగింది. అలాగనే మీకు మీ పక్కనున్న దుర్గమశోక్ గారు, మీ పక్కనున్న ఈ కార్యకర్తలు ఇంతకుముందు గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ లో ఉండి ఇప్పుడు మీరు వాళ్ళతోటి కలిసి వచ్చి ఈ గంగరోడ్ గురించి మాట్లాడడం అనేది చాలా సిగ్గుచేటని నేను తెలియజేసుకుంటున్నా. ఈ గంగరోడు ఎప్పటి నుండో మేము చేయాలని అనుకుంటున్నాము. సార్ చేస్తాడు, ఖచ్చితంగా చేయాల్సిన బాధ్యత సార్ ఉన్నది.
ప్రతిపాదన పంపించినాం.
ప్రతిపాదన పంపిండు ఆల్రెడీ. అయినా కానీ మీరు దీని గురించి మాట్లాడడం అనేది చాలా సిగ్గుచేటని తెలియజేసుకుంటున్నా. అలాగనే శ్మశాన వాటిక కాడ సుగము దాన్ని ప్రతిపాదన చేసిండు, ఎస్టిమేషన్ చేసిండు, అది సుగం శాంక్షన్ అవుతుంది. ఒక్కొక్క పనిని మా వివేక్ సారు ప్రతిదీ ఒక్కొక్క పని చేసుకుంటూ నాగపూర్ గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడుపుకుంటూ వస్తున్నాడు. అలాగని మీరు దుర్గమహేశ్వర్ గారు వివేక్ సార్ మీద, వివేక్ సార్ కాక కుటుంబం మీద వీళ్ళు అనుచిత వ్యాఖ్యలు చేయడము అది సిగ్గుచేటని తెలియజేసుకుంటున్నా. కాకా కుటుంబాన్ని విమర్శిస్తే స్థాయి మీరు కాదని మరి నేను తెలియజేసుకుంటున్నా. జై కాంగ్రెస్.
వివేకానంద.